అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యోబు గ్రంథము 33వ అధ్యాయము 4వ వచనం. దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను. ఇక్కడ యోబు గారు ఏం మాట్లాడుతున్నాడు? దేవుని ఆత్మ నన్ను సృజించినది, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను. అంటే ఇప్పుడు భూమి మీద మనుషుల్ని ఎవరు చేశారు అంటే మనం ఆదికాండంలోకి వెళ్ళిపోవాలన్నమాట. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు కలిసి మనము నరులను చేద్దాము, అది ఎలా చేద్దామంటే మన స్వరూపంలో చేద్దాము అని చెప్పేసి వాళ్ళు అనుకొని అక్కడ దేవుడు నరుని సృజిస్తాడనమాట. ఎట్లా అంటే దేవుని స్వరూపమున, అంటే నేల మంటిని తీసుకొని ఆ మంటిని ఒక మనిషి ఆకారంలో చేస్తారనమాట. అంటే దేవుని ఆయన స్వరూపం ఆకారంలో చేసి ఆయనే శ్వాస ఊదుతాడు. Praise the lord. ఆయన శ్వాస ఊదినప్పుడు మనిషిలోకి దేవుని శ్వాస వెళ్ళి, ఆ శ్వాస వెళ్ళి పనిచేస్తుందన్నమాట. అప్పుడు నరుడు జీవాత్మ అవుతాడు. అంటే అప్పటి వరకు జీవం లేదు. తర్వాత దేవుడు ఎప్పుడైతే ఆయన శ్వాస ఊదాడో ఆ శ్వాస వెళ్ళి పనిచేయడం వల్ల అప్పుడు నరుడు జీవాత్మ, అంటే జీవించే ఒక మనిషి అయ్యాడనమాట. Praise the lord. అందుకే ఇక్కడ యోబు గారు కూడా చెప్తున్నారు ఏమంటే, దేవుని ఆత్మ నన్ను సృజించెను. అంటే దేవుని ఆత్మ అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సృజించాడంట. అంటే నిజానికి దేవుడే మనల్ని సృజించాడు, త్రియేక దేవుడు. అలాగే ఇక్కడ చెప్తున్నాడు, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవం ఇచ్చెను. చూడండి, ఇందాక చెప్పాను కదా, దేవుడు ఆయన శ్వాస ఊదాడు కాబట్టి ఆ శ్వాస వెళ్ళి మనలో పనిచేయడం వల్ల మనలో జీవం వచ్చింది, మనం ఒక మనిషిగా మార్పు చెందాము అని. కాబట్టి ఇక్కడ ఆయన ఏం చెప్తున్నా అంటే, దేవుని ఆత్మ నన్ను సృజించింది, నేను నేనుగా భూమి మీదకి రాలేదు, నన్ను ఎవరూ కూడా చేయలేదు అని చెప్తున్నాను అనమాట. అంటే ఇప్పుడు ఈ వాక్యం ఎవరెవరికైతే, అంటే ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, ఈ వాక్యం ఎంతమంది యొద్దకైతే వస్తుందో వాళ్ళు నేను వేరే మతం కదా, నేను వేరే కులం కదా, నేను ఆ వర్గం కదా, నేను ఈ వర్గం కదా, నేను అట్ట కదా, ఇట్ల కదా అనుకుంటే అవంతా ఏముండవు. Praise the lord. దేవుడు ఆయన వాక్యాన్ని ఎవరి యొద్దకు పంపాలి అని నిర్ణయిస్తాడో వాళ్ళ యొద్దకి పంపుతాడు. అంటే ఈ వాక్యము ఓన్లీ క్రైస్తవులు అంటే నన్ను నమ్మిన వాళ్ళకే కాదు, మీకు కూడా, అన్యజనులైన మీకు కూడా. ఎందుకంటే మిమ్మల్ని సృజించింది కూడా నేనే. Praise the lord. మిమ్మల్ని ప్రత్యేకంగా వేరే ఎవరో సృష్టించలేదు, మిమ్మల్ని సృజించింది కూడా నేనే అని చెప్పేసి దేవుడు చెప్తున్నాను అనమాట. కాబట్టి ఈ వాక్యం ఎంతమంది యొద్దకైతే వస్తుందో వాళ్ళందరూ కూడా దేవుని వాక్యాన్ని నమ్మాలి. ఎందుకంటే దేవుడే మిమ్మల్ని కూడా సృజించాడు, మీరు ప్రత్యేకంగా పుట్టుకొని రాలే. Praise the lord. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, ప్రతి మనిషిని సృష్టించింది దేవుడే. Praise the lord. వారికి వారికి పుట్టుకొని రాలేదు. మతాలు కులాలని మనుషులు సృష్టించుకొని వాళ్ళు విడిపోయి దేవునితో సంబంధాన్ని తెంచుకొని వాళ్ళు జీవిస్తున్నారే కానీ నిజానికి దేవుడే ప్రతి మనిషిని సృష్టించాడనమాట. అంటే దేవుడు ఆయన యొద్ద నుండి సంబంధాన్ని తెంచుకొని వెళ్ళిపోయిన అన్ని జనులుగా మారిపోయిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన యొద్దకు చేర్చుకొని, మీరు నా యొద్ద నుండి బంధాన్ని తెంచుకొని వెళ్ళిపోయినారు, ఆ విషయం మీకు తెలియట్లేదు, మీకు ఆ విషయం అర్థం కావట్లేదు, మీరేమనుకుంటున్నారంటే నేను వేరే దేశానికి చెందిన దేవుడని, వేరే కులస్తుడని, మతస్థుడని చెప్పేసి ఇట్లా ఏదేదో పేర్లు పెడుతున్నారు. అదేది కాదు, నిజానికి మీరు నా యొద్ద నుండి అంటే నా బిడ్డలు మీరు, కానీ ఈ బంధాన్ని తెంచుకొని వెళ్ళిపోయినారు, మీకు తెలియదు అప్పుడు. అందుకే ఇప్పుడు నేను మిమ్మల్ని పిలుస్తున్నా, మీరు రాండి, నా యొద్దకు రాండి, మీరు నా బిడ్డలు, మిమ్మల్ని సృజించింది నేను, మీకు శ్వాస పోసింది నేను, మీకు జీవాన్ని ఇచ్చింది నేను అని చెప్పి దేవుడు పిలుస్తున్నాడు అనమాట. Praise the Lord. వాక్యం స్పష్టంగా చెప్తుంది ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు పిలుస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, రండి, ఆయన దగ్గరకు రండి. ఆయన దగ్గరకు వస్తేనే మీకు జీవము. అంటే ఇప్పుడు మేము బ్రతికే ఉన్నాం కదా, మాకేమైంది అంటే లేదు, భౌతిక శరీర విషయంలో బ్రతికున్నారు అంతే, కానీ ఆత్మీయ జీవితంలో ఎలా ఉన్నారు ఆలోచించారు ఎప్పుడన్నా? భౌతిక శరీరంలో బ్రతికితే చాలే, మా ఎట్లా బట్ల బతికితే చాలే, మళ్ళీ ఆత్మీయ జీవితం ఏందిలే కానీ అని చెప్పి లైట్ తీసుకుంటున్నారు. అసలు దాని గురించి ఆలోచనే లేదు. మనిషి చనిపోయిన తర్వాత పరలోకము స్వర్గము రెండున్నాయి. ఆ రెండింటిలో దేవుడు ప్రతి ఒక్కరిని కూడా పరలోకానికి చేర్చాలి అంటే ఆయన సృష్టించిన ఆ రాజ్యానికి అందరినీ చేర్చుకోవాలి అనేది ఆయన ప్రయాస, ఆయన బాధ. అందుకే దేవుడు ప్రతి ఒక్కరిని వాక్యము ద్వారా పిలుస్తున్నాడు, ఎన్నో రకరకాలుగా దర్శిస్తున్నాడు, వారితో మాట్లాడుతున్నాడు, వారిని ప్రేరేపిస్తున్నాడు, పిలుస్తున్నాడు. ఎవ్వరూ నరకానికి వెళ్ళడం దేవునికి ఇష్టం లేదు, అందుకే దేవుడు పిలుస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ప్రతి ఒక్కరిని కూడా దేవుడే, ఆయన ఆత్మే మనల్ని సృష్టించింది, ఇంకెవరు సృష్టించలా, మనకు మనంగా పుట్టుకు రాలేదు. కాబట్టి ఆయన శ్వాస మనకి జీవాన్ని ఇచ్చింది. కాబట్టి ఇంకైనా తెలుసుకుందాం, కళ్ళు తెరుద్దాం, గుడ్డిగా అలాగే ఉండకూడదు. కళ్ళు తెరిచి దేవుని దగ్గరకు వచ్చి ఆయన్నే అడగండి, నువ్వు చెప్పింది నిజమేనా ప్రభువా, నాకు తెలియజేయండి, నువ్వు అంటే మీరు చెప్పింది ఇది నిజమైతే నాకు అన్ని విధాలుగా ఆధారాలు చూపించండి, నేను ఖచ్చితంగా మిమ్మల్ని నమ్ముతాను, నేను మిమ్మల్ని నమ్ముకుంటాను, మీ పైన ఆధారపడతాను, నాకు సృష్టికర్తే కావాలి, ఈ లోకంలో ఎవరినెవరిని పూజించి సేవించి నాకు అది కాదు, నాకు సృష్టికర్తే కావాలి. ఇప్పుడు ఈ వాక్యం ద్వారా మీరు చెప్తున్నారు కదా, కాబట్టి మీరే నిజమైన దేవుడైతే, సృష్టికర్త అయితే దయతో నాకు అన్ని ఆధారాలు చూపించండి, నాకు అన్ని విషయాలు బయలుపరచండి, నాతో మాట్లాడండి, నాతో మాట్లాడి మీరు నాకు తెలియజేశారంటే నేనే మిమ్మల్ని నమ్ముతాను, విశ్వసిస్తాను, నాకు మీరు కావాలి అని చెప్పి ఒక మాట దేవునితో చెప్పండి. ఖచ్చితంగా ఆయన ప్రతిదీ ఆధారాలు చూపిస్తాడు, మీతో మాట్లాడతాడు, అన్ని విధాలుగా ఆయన మీకు తెలియజేస్తాడు. అప్పుడు మీరే ఖచ్చితంగా దేవుని నమ్ముతారు, ఆయనే సృష్టికర్త అని. Praise Lord. రండి ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడా, సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నాతో మాతో అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభా. Thanks my lord. దేవా, ఈ ఉదయకాల సమయంలో దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తిని యొక్క శ్వాసము నాకు జీవమునిచ్చెనుని ఈ వాక్యము ద్వారా అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు. అవును తండ్రి, మమ్మల్ని సృజించింది మీరే స్వామి, మీ ఆత్మయే స్వామి. కాబట్టి తండ్రి, మాకు జీవాన్ని ఇచ్చింది మీరే అయ్యా. నాయన ప్రభు, మాకు శ్వాస పోసింది మీరే నాయన, మా జీవితం సర్వాన్ని నాయన ప్రభు నిర్మించింది, మమ్మల్ని నడిపిస్తున్నది అన్ని విధాలుగా అన్నీ మీరే ప్రభు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించమని, ఆశీర్వదించమని. ఈ వాక్యం నాయన ప్రభు ఎంతోమందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండి వారిని ఆలోచింపజేసేలా చేయమని, వారిలో ఆలోచన పుట్టించి వారు కూడా మీ వద్దకు వచ్చి నాయనా ఇది నిజమేనా అని కనిపెట్టేవారుగా ఉండినట్లుగా దేవారిని ప్రేరేపించమని, కృప చూపెట్టమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.